నమస్తే, welcome to dot news. Jagan sir, మీరు పప్పు బెల్లాల్లా డబ్బులు పంచిపెట్టారు. సంక్షేమ పథకాల పేరుతో జనాలకు నేరుగా డబ్బులు ఇచ్చారు. చాలా మంచి పనులే చేశారు. కానీ అవి ఓట్లను రాచలేకపోయాయి. జనాల మనసులో మీరున్నారు, కానీ ఓటు వేసే సమయానికి మీరు గుర్తులేకపోయారేమో సార్. ఎందుకు మరి పాపం అంత మంచి చేసినా అన్నిసార్లు బటన్లు నొక్కినా ఈవీఎంలలో మీకోసం ఎవరు బటన్ నొక్కినట్లు లేరు. అందుకే సార్ ఇట్లయితే కష్టమే కదా. సో మీరు మారాలి జగన్ సార్ అంటున్నారు మీ ఫ్యాన్స్. ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకోవడం ఆ పార్టీ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. గౌరవప్రదంగా ఓడిపోయి ఉంటే ఆ పార్టీ శ్రేణులు కుంగిపోయేవారు కాదు. కానీ 11 అసెంబ్లీ స్థానాలను మాత్రమే వైసీపీ దక్కించుకుంది. గుడ్డిలో బెల్లన్నట్లు 4 ఎంపీ స్థానాల్ని దక్కించుకోవడం వైసీపీకి సంతోషాన్నిస్తోంది. ఘోర పరాజయానికి దారితీసిన పరిస్థితులపై పోస్టుమార్టం చేసుకోవాల్సిన సమయం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ నాయకులకు వచ్చి పడింది. నిర్మోహమాటంగా, నిజాయితీగా ఎన్నికల ఫలితాలపై విశ్లేషణలు చేసుకుని భవిష్యత్ కార్యాచరణపై కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇది. అయితే ఓటమికి ప్రధానంగా ఈవీఎంల ట్యాంపరింగ్ కారణమని నమ్మడం, దానిపైనే విస్తృతంగా ప్రచారం చేయడం చూస్తే ఆ పార్టీ బతికి బట్టకట్టదనే అభిప్రాయాన్ని సొంత పార్టీ నాయకులే ఆవేదనతో అంటున్నారు. ఓటమిని మొదట హుందాగా అంగీకరించాలి. 5 ఏళ్ల పాలనలో తాము తీసుకున్న నిర్ణయాలపై ప్రజల్లో ఎందుకంత వ్యతిరేకత వచ్చిందో తెలుసుకోవాలి. అన్ని వర్గాలు వైసీపీకి వ్యతిరేకం అయ్యేంతగా తాము చేసిన తప్పులేంటే జగన్ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే తప్పులపై సరిదిద్దుకుని తిరిగి ప్రజల వద్దకి వెళ్లే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఘోర పరాజయానికి ఈవీఎంల ట్యాంపరింగే కారణమని జగన్తో పాటు ఆయన పార్టీ నాయకులు నమ్మి వింత వాదన చేస్తే ఇక ఆ పార్టీని దేవుడు కూడా రక్షించలేడు. 5 ఏళ్ల పాలనలో సంక్షేమ పథకాలు అమల్లో నిబద్ధత పక్కన పెడితే దూరమైన వర్గాలకు చేరువయ్యేందుకు ఏం చేయాలో ప్రణాళికలు రచించుకోవాలి. కూటమి ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చి ఆ తర్వాత హామీలను నిలబెట్టుకోకపోతే నిలదీసేందుకు సిద్ధం కావాలి. ఎన్నికల్లో గెలుపు ఓటములు సర్వసాధారణం. అయితే రాజకీయాల్ని రాజకీయంగా కాకుండా శత్రు భావనతో చూసిన ఘనత వైసీపీకే దక్కింది. ఇప్పుడు అదే పంథాను టీడీపీ అనుసరిస్తోంది. వైసీపీ చేసిన మొదటి తప్పు ఇదే అని ఆ పార్టీ మొదటి గుర్తించాలి. రాజకీయాల్లో ఏది స్థిరంగా ఉండదు. ప్రజల మనసులు పొందేవారే రాజులు.
అందుకే తమను ఓడించింది ప్రజలే అని, ఈవీఎంలు కాదని వైసీపీ ముందుగా ఒప్పుకోవాలి. గతంలో తమకు ఘన విజయం అందించింది కూడా ఈ ప్రజలే అని గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ఓటమికి నిజమైన కారణాల్ని పక్కన పెట్టి ఈవీఎంలపై నెపాన్ని నెట్టేసి ఇళ్లల్లో కూర్చోవాలని అనుకోవద్దు. తిరస్కరించిన ప్రజలకు దగ్గరయ్యేందుకు ఏం చేయాలో జగన్ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ వంచన చేసుకోకుండా ప్రజాస్వామ్యంలో దేవుళ్ళైన ప్రజల ఆశీస్సులు పొందేందుకు వారి దగ్గరకు వెళ్ళాలి. తప్పిదాలకు క్షమాపణలు కోరాలి. పూర్వ వైభవం రావాలంటే ఇదొక్కటే మార్గం. ప్రజాస్వామ్యంలో ప్రజాదరణ పొందడానికి పక్కదారులుండవని జగన్కు బాగా తెలుసు. తాను ప్రజానాయకుడిని అని జగన్ గుర్తెరిగి తిరిగి వారి వద్దకు వెళ్లేందుకు సమాయత్తం కావాలి. అప్పుడే వైసీపీకి భవిష్యత్తు ఉంటుంది.
Please subscribe dot News.